హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. నా పేరు జిట్టా రోహిత్. మామూలుగా అయితే అరటి తోటను గెలల కోసం అయితే సాగు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడున్న రైతు జయశంకర్ గారు అయితే ఈ అరటి తోటను కేవలం ఆకుల కోసం మాత్రమే సాగు చేస్తూ ఉన్నారు. ఇక్కడ దగ్గరలో కూడా ఆకుల వ్యాపారం అయితే చేస్తున్నామని ఆయన చెప్తున్నారు. మరి ఎట్లా చేస్తున్నారు ఏందనేది ఆయన అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, చెప్పండి, మీరు ఈ ఎంతకాలంగా ఈ అరటి తోటను సాగు చేస్తూ ఉన్నారు?
నమస్కారం సార్.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
గత పది సంవత్సరాల నుంచి మేము అరటి తోట సాగు చేస్తున్నాము. ఇక కొన్న ఒక ఒక ఎకరం ప్రజెంట్ అయితే అరటి తోట పెడుతున్నాం. ఒక ఎకరం ఒక ఎకరం అరటి అరటి తోట చేస్తున్నాం మేము.
ఎకరం అయితే చేస్తున్నారు.
ఇక మాకు మొత్తం మూడు ఎకరాల వ్యవసాయం ఉంది.
మీకు మొత్తం ఎన్ని ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది? ఉమ్.
ఒక ఎకరంలో అరటి తోట పెడుతున్నాం. మీ మిగతా రెండు ఎకరం పొలం వేస్తాం సార్ వరి.
ఆహా. సరే, ఇప్పుడు మీరు ఈ ఆలో ఇది పెట్టాలనే ఆలోచన ఎట్లా వచ్చింది మరి?
అంటే సార్ మా తాత ముత్తాతల నుంచి మేము మేమే అరిటాకులు అమ్ముతాం. ఆర్మూర్ టౌన్ నిజామాబాద్ డిస్టిక్ లెవెల్లో సత్యనారాయణ పూజలు మేము అమ్ముతాం కాబట్టి ఆలోచనతో వాళ్ళని వంశపారంగా నేను అదే సాగు నేను చేసుకుంటున్నాను సార్.
ఉమ్, ఉమ్. అంటే కదా తాత ముత్తాతల నుంచి మీకు ఇది వంశపారంపర్యంగా వచ్చింది అన్నట్టు.
వచ్చింది సార్. అప్పటి నుంచి నేను ఇదే బిజినెస్ ఉన్నా ఇక అరిటాకుల బిజినెస్ దాని అప్పటి నుంచి దీని మీద ఉన్నా, డిపెండ్ అయి ఉన్నా సార్ దీని మీద.
ఉమ్.
ఇక
ఇప్పుడు మీరు ఒక ఎకరానికి మీరు ఎన్ని మొక్కలు పెట్టారు?
ఒక ఎకరానికి వెయ్యి మొక్కలు పెట్టిన, వెయ్యి మొక్కలు పెట్టినాం. దాన్ని మళ్ళీ ప్రతి దీపావళి అప్పుడు పెరిగిన కొద్దీ మేము అప్పుడు దీపావళి దీపావళి కట్ చేస్తాం.
ఉమ్.
మళ్ళీ దాన్ని పక్కన ఇంకా పిల్లలు పుడతాయి అన్నమాట.
ఉమ్.
ఒక వెయ్యి ఎకరం పెడితే మూడు సంవత్సరాల దాకా మూడు వేలు దాకా అవుతాయి వీటి.
ఉమ్.
ఇక దాని మీద అట్లే మూడు సంవత్సరాలు డిపెండ్ అయ్యి కోస్తూ అమ్మ పుడుతూనే ఉంటాయి అవి. ఇక
ఓకే. మామూలుగా పెట్టిన తర్వాత మనకు ఎన్ని రోజులకు ఆకులు తెంపుతారు?
ఒక ఆరు నెలల తర్వాత మనం ఆకులు తెంపుకోవచ్చు. ఇక మళ్ళీ అంటే ఆరు నెలల ఆకులు తెంపుకు అమ్ముకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత అనుకో ఒక వన్ ఇయర్ లోపల కంపల్సరీ ప్రతి దీపావళికి చెట్లు కోసి అమ్మేస్తాం మేము. ఇక
ఉమ్. ఇప్పుడు ఒక ఎకరానికి మీరు వెయ్యి మొక్కలు పెట్టినా అన్నారు, ఎంత దూరంలో పెట్టారు?
రెండు గజాలు పెట్టినాం సార్ ఒక చెట్టు. ఒక చెట్టు ఎటు చూసినా రెండు గజాలు ఉంటాయి చెట్టు.
అంటే ఎటు చూసినా రెండు గజాలు పెట్టారు. ఇప్పుడు దీనికి నీళ్లు కానీ ఎరువులు కానీ ఏమన్నా ఇవ్వాల్సి ఉంటుందా?
ఆ ప్రతి ఆదివారం ఖచ్చితంగా నీళ్ళు పెట్టాలా సార్ వీటికి.
ఉమ్.
ప్రతి ప్రతి ఆదివారం నీళ్ళు పెట్టాలా.
ఉమ్. ఎరువులు?
ఎరువులు బీజ్ బీజ్ పోస్తాం సార్. నెలకు రెండు నెలలకు ఒకసారి ఒక సంచి పోస్తాం.
ఉమ్.
అంటే ఇప్పుడు ఒక ఎకరం అంటే దగ్గర నా మూడు సంచులు కంపల్సరీ అవసరం పడుతుంది. మూడు సంచులు పోయాలి పడుతుంది.
ఉమ్. ఓకే. ఇంకా మిగతా ఇంకా లేబర్ ఖర్చు కానీ ఏమన్నా?
ఆ లేబరు ఇప్పుడు వాళ్ళకు ఇద్దరు లేబర్లు పెడతాం. ఒక వారం రోజులు పని చేస్తారు. ఒక లేబరు వచ్చేసి ఒక లేబర్ మూడు వందల రూపాయలు ఇస్తాం.
ఉమ్.
వాళ్ళు నాలుగు గంటలు పని చేస్తారు.
ఉమ్.
ఇద్దరు కంటే ఆరు వందల రూపాయలు అవుతాయి.
ఉమ్.
వారంలో మేము రెండు సార్లు కలుపు చేపిస్తాం.
ఉమ్.
దాని ప్రకారము దగ్గర దగ్గర వాళ్ళకు మూడు ఒక ఒక నెల కంటే మూడు వేలు దాకా ఖర్చు వస్తుంది వాళ్ళకు.
నెలకు.
నెలకు మూడు వేల దాకా ఖర్చు వస్తాయి.
ఇప్పుడు మీరు ఈ ఆకులను వ్యాపారం చేస్తున్నా అన్నారు కదా, ఒక ఆకు ఎంతకు అమ్ముతున్నారు?
అవును సార్. ఇప్పుడు సత్యనారాయణ పూజకు ఐదు ఆకులకు వంద రూపాయలు ఇస్తారు మాకు. వాళ్ళు తీసుకుపోయి ఇంటికాడ ఇచ్చేస్తాం, డెలివరీ చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఇక
ఉమ్. ఐదు ఆకులకు వంద రూపాయలు ఇస్తారు.
వంద రూపాయలు ఇస్తారు.
ఉమ్. అంటే ఒక ఆకు ఇరవై రూపాయలు చొప్పున పడుతుంది.
పడుతున్నాయి.
ఓకే.
ఇక దాని వెంబట రెండు అరటికాయలు ఇస్తాం.
ఉమ్.
ఇక అప్పటి నుంచి ఇస్తున్నాం కాబట్టి రెండు అరటికాయలు ఇస్తాం.
ఓకే.
ఇంకెవరన్నా మాకు ఖచ్చితంగా అరటి పువ్వు కావాలన్నారు అనుకో సపోజ్, అది ప్రయత్నం చేస్తాం, ఉంటే ఇస్తాం, లేకుంటే లేదు.
ఉమ్.
ఇక ఆల్మోస్ట్ అయితే మేమైతే అరటి ఐదు ఆకులు వంద రూపాయలు తీసుకుంటాం.
ఉమ్. సరే, ఇప్పుడు మామూలుగా భోజనం భోజనం చేయడానికి అరటాకులు అడిగారు అనుకోండి, అది ఎట్లా ఇస్తారు?
అది భోజనం చేయడానికి వాళ్ళకు ఇరవై ఐదు చెప్తారు, వంద చెప్తారు.
ఉమ్.
ఒక్క ఆకు పది రూపాయలు. ఇక వంద ఆకులు తీసుకుంటే వెయ్యి రూపాయలు ఏమో ఇస్తారు సార్ వాళ్ళు.
హుహు.
వెయ్యి రూపాయలు తీసుకుంటే నేచురల్, ఇప్పుడు జనరేషన్ నేచురల్ అవుతుంది కాబట్టి వెయ్యి రూపాయలు ఇస్తారు వాళ్ళు.
హ్మ్. అంటే ఇలాంటి శుభకార్యాలకైతేనేమో వాటికైతేనేమో ఇరవై రూపాయల వరకు ఇస్తున్నారు. సో, మామూలుగా భోజనం చేసే వాటికైతేనేమో కనుక ఒక ఆకు పది రూపాయలు.
పది రూపాయలు తీసుకుంటారు.
ఓకే. ఇలా మీరు మొత్తం ఖర్చులు పోను ఒక నెలకి ఎంత ఆదాయం వస్తుంది మీకు?
నాకు ఖర్చులు పోగా ఏం లేకున్నా సార్ ఆరు వేలు వస్తాయి సార్. ఆరు ఆరు వేలు దాకా వస్తాయి నాకు మినిమం.
ఆరు వేలు మిగులు వస్తుంది. అంటే ఒకసారి పెడితే మీకు ఎన్ని నెలలు వస్తది ఇది?
ఇప్పుడు ఈ మొన్న ఆనకాలం పెట్టినాం, ఇప్పుడు కోసుడు చాలు చేసినాం ఇక.
హ్మ్. హ్మ్.
అంటే నాలుగు నెలలు ఆరు నెలల వరకు మా ఆకులు కోసుకోవచ్చు.
ఆ!
అంటే దీపావళికి ఏమో చెట్టు పెద్ద పెడతాయి కాబట్టి మొత్తం కట్ చేస్తాం దీపావళికి.
హ్మ్.
ఇక దాని పక్క పొంటి పిలకలు ఉంటాయి,
ఓకే. సో, ఆ పిలకలతోని అంటే ఆ పెద్ద చెట్టుని తీసేసి ఆ పిలకల్ని మళ్ళీ పెంచుతారు.
మళ్ళీ వేస్తాం ఇక. మళ్ళీ దానికి బీజు బీజు కల్పిస్తూ లేబర్తో మళ్ళీ ఆ పని ఉంటుంది.
ఓకే. హ్మ్. దీంట్లో ఏం సమస్యలున్నాయి మీకు?
మాకు ఎప్పుడన్నా ఒకసారి ఎండాకాలము ఎర్ర ఆకు ఎర్ర పడుతుంది, అది మేము పిచికారి కొడతాం, సమస్య తీరిపోతుంది సార్. నీట్ ఎక్క శుభ్రంగా ఉంచుకుంటాం ఆకులను ఇక.
ఓకే. ఇప్పుడు మీరు అరటి ఆకులనే కాకుండా చెట్లను కూడా దీపావళికి అమ్ముతున్నా అని చెప్పేసి అన్నారు.
అవును సార్.
సో, ఎట్లా అమ్ముతున్నారు?
దీపాలు వచ్చేసి ఒక చెట్టు నూట యాభై రూపాయలు ఇస్తాం సార్. దీపాలు నూట యాభై జతకు మూడు వందలు తీసుకుంటారు వాళ్ళు.
ఓకే.
ఇక దీని తర్వాత అయ్యప్ప స్వాములు, కార్తీక అయ్యప్ప స్వాములు వస్తారు.
హ్మ్.
వాళ్ళకు అయ్యప్ప పడి పూజ కొరకు నేచురల్ కంపల్సరీ అరటి చెట్లతో వాళ్ళు పూజ చేస్తారు.
హ్మ్.
వాళ్ళకు కూడా మేము నూట యాభై ఒక చెట్టు ఇస్తాం సార్. జత రెండు వందలు తీసుకుంటాం, మూడు వందలు తీసుకుంటాం వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇస్తాం తీసుకుంటాం మేము ఖచ్చితంగా. అయ్యప్ప స్వాములకు అది కావాలా.
హ్మ్. Thank you so much అండి. చాలా చక్కటి వివరాలైతే ఇచ్చారు.
Yes, thank you.
Thank you so much.
Okay sir, thank thank you sir, thank you.
So చూశారు కదా, రైతు జయశంకర్ గారు గత పది సంవత్సరాలుగా ఈ అరటి తోటను అరటి ఆకుల కోసం అలాగే అరటి చెట్లను కూడా దీపావళికి ఇతర శుభకార్యాలకైతే అమ్ముతున్నామని చెప్పేసి ఆయన చెప్తున్నారు. నెలకి ఖర్చులు మూడు వేల రూపాయల వరకు అవుతున్నాయని, అలాగే మిగులు ఒక ఆరు వేల రూపాయలు వస్తుందని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. సో ఇది పెట్టుకుంటే బాగుంటుందని కూడా ఆయన చెప్తున్నారు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన నేటి రైతు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you.